నేను మా ఫ్రెండు బేల్దారి పనికి వెళ్తామండి. మా ఆవిడ్ని నేను ప్రేమగా చూసుకుంటా ఉంటానండి. వాడు మాత్రం వాళ్ళ ఆవిడ్ని తిట్టటాలు కొట్టటాలు, ఇంట్లో డబ్బులే ఇవ్వడండి, మందాగుతూ ఉంటాడండి. అసలు ప్రేమగా మాట్లాడిందే లేదండి. అందుకని ఆ అమ్మాయిని తీసుకుని వేరే ఊర్లో ఆ అమ్మాయికి కావాల్సినవన్నీ చూసుకుంటూ, ఆ అమ్మాయి కష్టం తీర్చుకుంటూ, ఆ అమ్మాయిని ప్రేమగా చూసుకుంటున్నానండి. నాది జాలిగుండండి. హా, బంగారు తండ్రి, నీలాంటోడు ఉంటే చాలు కొంపలు కొల్లే రావటానికి. అసలు నీకేం హక్కుందయ్యా పక్కింటోడు పెళ్ళాన్ని తీసుకుని ప్రేమగా చూసుకోవటానికి? అసలు ఆడి పెళ్ళాం వాడిష్టం, ఆడు కొట్టుకుంటాడు, తిట్టుకుంటాడు, చంపుకుంటాడు, నీకెందుకు? ఆ ఇప్పుడు వాడి పెళ్ళాన్ని కొడుతున్నాడని నీకు అనుమానం వస్తే అనిపించింది అనుకో, ఒకవేళ ఆ నలుగురిని పిలిచి ఎందుకయ్యా అట్ట కొడుతున్నావు అని చెప్పి అడుగు. లేదు ఆ పోలీస్ కేసు పెట్టు, మా ఇంటి పక్కన న్యూసెన్స్ జరుగుతుందని వాళ్ళు వచ్చి యాక్షన్ తీసుకుంటారు. లేదు ఆ అమ్మాయి మీద నీకు జాలిగా ఉంటే మీ ఆవిడని పంపించి ఆ అమ్మాయి కొంచెం ధైర్యం చెప్పించి మాటలు చెప్పు, లేదంటే ఆర్థిక పరంగా ఆదుకో. అట్టా కాదని చెప్పేసి ఈ అమ్మాయిని తీసుకెళ్ళి నువ్వు అక్కడ ఏది ఆ అమ్మాయి కష్టం లేకుండా ప్రేమగా చూసుకుంటా ఉంటే ఇక్కడ నీ పెళ్ళానికి కష్టం లేకుండా ప్రేమగా చూసుకునేవాడు ఎవడయ్యా? ఆ పక్కనోడు పెళ్ళాం మీద ఉన్నంత ఇంట్రెస్ట్ ఇంట్లో పెళ్ళాల మీద మాత్రం ఉండదు. ఆ కాలంలో ఆడపిల్లలు తల దించుకొని బతికారు, ఈ కాలంలో తలెత్తుకొని బతుకుతున్నారు. ఆ కాలంలో తన్నులు తిన్నారు, ఈ కాలంలో తన్నేలా ఉన్నారు. అర్థమైందా? ఆ కాలంలో మోసాలు చూసి నేర్చుకొని ఈ కాలంలో మోసాలు చేయటం మొదలుపెట్టారు. ఆడపిల్ల పిల్లి పిల్ల లాంటిది, పాలు పోసి దువ్వుతా ఉంటే ప్రేమగా పిల్లిలా ఆడబడి ఉంటుంది. అట్లా కాదు తిట్టటాలు కొట్టటాలు గిల్లి గిచ్చటాలు చేస్తే పిల్లి కాస్త పులవుతుంది, తిరగబడుతుంది. అట్లా తిరగబడేదాకా, అట్లా తనకు తాను మెచ్యూరిటీ వచ్చేదాకా ఎంత కష్టమైనా ఎన్ని బాధలైనా సరే అత్తింట్లో కానీ పుట్టింట్లో కానీ అలా పడుతూ ఉంటే మీరు సొత్తా ఊరుకోండి. కానీ మీరు జాలితో ఆ పక్కనోడి పెళ్ళాన్ని నువ్వు తీసుకొని వెళ్ళిపోయావు, ఇప్పుడు నీ పెళ్ళాం పిల్లలు గుర్తొచ్చారనుకో, మధ్యలో వదిలేసేసావనుకో, అటు ఇంటి కూటికి జడి బంతి కూటికి జడి ఆ ఆడపిల్ల రోడ్డు పాలైపోయిద్దయ్యా. అర్థమైందా? నీ జాలి గుణం ఆడపిల్లని రోడ్డు పాలు చేసిద్ది, అర్థం చేసుకోండి. అట్లాగే అమ్మాయిలు ఒకసారి ఇలా చూడండి, ఆ ఎర్రటి ఎండలో ఆ మగాడనేవాడు ఆ ఇసుకలో అంత కష్టపడుతున్నాడో అర్థం చేసుకోండి. మగాడి కష్టాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. ఆ కష్టపడి ఒళ్ళు అలసిపోయి పులిసిపోయినప్పుడు కొంచెం ఉపన ఉపశమనం కోసం మందు తాగటం, ఆ మందు తాగినప్పుడు రెండు మాటలు అంటాం కానీ తనకి ఇంకా కోపం ఎక్కువైనప్పుడు కొట్టడం కానీ చేసినప్పుడు వీలున్నంత వరకు మీరు సర్దుకుపోయి తనను మార్చుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇప్పుడు ఈడు కొడుతున్నాడు తిడుతున్నాడు అని ఇంకొకటి కాడికి వెళ్తే వాడు ముద్దు పెట్టుకున్న వాళ్ళు పెట్టుకొని తర్వాత వాడు కూడా తిట్టి కొట్టి బయటికి నెడతాడమ్మా. ఇక్కడ ఈ గూడు జడి ఆ గూడు జడి ఇంకో గూళ్ళు ఇంకో గూళ్ళు చేరితే నలుగురిలో నవ్వులు పాలవుతాం. అర్థం చేసుకోండి. వీలున్నంత వరకు మార్చుకునే ప్రయత్నం చేయండి. మారేలాగా గట్టిగా మారండి. ఆ వీలున్నంత వరకు మీ బ్రతుకుల మీద ఎదుటోళ్ళు ఏలెత్తి చూపించకుండా బ్రతకండి.